నీవు ఆలోచన యొక్క వరలక్ష్మి వ్రతం ఎట్లా చేయాలి, ఏమిటి అంతా కూడా సవిస్తరంగా చెప్పమని చెప్పేసి ప్రార్థించిందిట. అప్పుడు చెప్తున్నాడు ఆ పరమేశ్వరుడు, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతమును సవిస్తరముగా చెప్తున్నా వినండి. మగధ దేశమున కుండినంబు ఒక పట్టణము గలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారముతోడను బంగారు గోడలతో గల ఇండ్లతోడను ఉండుట. అట్టి పట్టణమున చారుమతి అనే ఒక మహిళ కలదు. ఆ యొక్క వనితామణి ప్రతి దినము కూడా ప్రాతకాలమున లేచి స్నానము చేసి పెద్దలకు అనేక విధములైనటువంటి ఉపచారములు చేసి ఇంటి పనులు కూడా చేసుకుని మితముగా ప్రియముగాను భాషించుతూ ఉండేదట. ఇట్లుండా ఆమె యందు మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పౌర్ణమినకు ముందుగా వచ్చిన శుక్రవారం నాడు నన్ను పూజించిన నీవు కోరిన కోరికలు వరంబులు ఇచ్చిందని చెప్పేసి చెప్పిందిట. ఆ యొక్క స్వప్నంలోనే చారుమతీదేవి వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి అనేక విధముల స్తోత్రములు చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగి నేను జనులు ధన్యులగుదుము, విద్వాంసులగుదుము, సకల సంపన్నులగుదుము అని నేను జన్మాంతరమున చేసిన పుణ్య విశేష ఫలము వలన నీ పాదదర్శనము నాకు కలిగింది అని చెప్పి మహాలక్ష్మి సంతోషము చెందిందట. చారుమతికి అనేక వరములిచ్చి అంతర్ధామనందెను. చారుమతి తక్షణము నిద్ర మేలుకొని ఇంటికి నలుగుపక్క చూసిందట. వరలక్ష్మీదేవి గానక ఓహో నేను కలగంటిననుకొని భావించి ఆ యొక్క స్వప్న వృత్తాంతమంతా కూడా పెనిమిటికి మామగారికి మొదలుగు వారందరితో కూడా చెప్పి వీరి ఈ స్వప్న వృత్తాంతం అంతా కూడా అందరికీ చెప్పిందట. ఈ యొక్క శ్రావణ అందరూ కూడా విన్నవారందరూ కూడా శ్రావణ మాసం వచ్చినా ఎప్పుడు వస్తుందా ఎదురు చూస్తున్నారట. వారు వాగ్యోదయమున శ్రావణ మాసం వచ్చింది. చారుమతి పౌర్ణమి వచ్చే శుక్రవారం వచ్చిందట. ముందుగా చెప్పిన శుక్రవారం వచ్చింది. అంతా చారుమతి మొదలు స్త్రీలందరూ కూడా ఈ దినమే కదా వరలక్ష్మీదేవి చెప్పిందని చెప్పేసి గుర్తు తెచ్చుకొని ఆ యొక్క గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చి స్నానములు చేసి చిత్ర వస్త్రములు కట్టుకొని చారుమతీదేవి గృహానికి వచ్చారట. ఒక ప్రదేశమున గోమయంతో అలికి మండపం ఏర్పరిచి అందు యొక్క ఆసనం వేసి దానిపై కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచఫలములచే కలశమును ఏర్పరిచి ఎందు వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి మిగుల భక్తియుక్తులై ధ్యానావాహనాది షోడశోపచార పూజలు చేసి 9 సూత్రములుగా తోరమును దక్షిణహస్తమును కట్టుకుని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్యభోజ్యములను నివేదన చేసి ప్రదక్షిణము చేసిరి. ఇట్లా ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలందరికీ కూడా కాళ్ళయందు గల్లు గల్లు శబ్దం వినపడిందిట. అంత కాలం చూసుకునగా గజ్జలు మొదలగు ఆభరణము కలిగి ఉన్నాయట. వారందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షము వలన కలిగినవి పరమానందం పొంది మరి ఒక ప్రదక్షిణము చేశారట. హస్తములను ధగధగాయమానములుగా వెలిచు నవరత్న ఖచ్చితములైనటువంటి కంకణములు మొదలగు ఆభరణాల నుండి అన్నీ కూడా ఉన్నాయట. ఇంకా చెప్పనేలా మూడో ప్రదక్షిణము గావించేసరి తోడని ఆ స్త్రీలందరూ కూడా స్వర్ణాభూషణాలంకృతులై ఆ స్త్రీల గృహములల్లా కూడా స్వర్ణమయంపై ఉన్నాయట. రజ గజ తురంగ వాహనములతో నిండి ఉన్నాయట. అంత ఆ స్త్రీలను తోడ్కొని పోవటానికి ఆ గృహములకు పోవుటకు వారి వారి ఇంట నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు వచ్చి నిలబడ్డాయట. పిదవ చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా తమచే కల్పోక్త ప్రకారముగా పూజ చేయించి పురోహితునికి 12 కుడుముల వాయన దానమిచ్చి దక్షిణ తాంబూలము దసంగి ఆశీర్వాదములు ఉన్నారట. వరలక్ష్మీదేవికి నివేదన చేసినటువంటి భక్ష్యాదులను బంధువులతో అందరూ కూడా భుజించి తమ కోరికలు వచ్చి తమ తమ యొక్క కొరకు వచ్చినటువంటి కాచుకొని ఉన్నటువంటి గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనాన్ని కూడా ఎక్కి తమ తమ ఇండ్లకు పోవచ్చు. ఒకరితో ఒకరు అనుకుంటున్నారట, ఓహో చారుమతిదేవి భాగ్యం ఏమని చెప్పవచ్చును, వరలక్ష్మీదేవి తనంతటా తాను స్వప్నంలో వచ్చి ప్రత్యక్షం బాయను. ఆ చారుమతిదేవి వలనే కదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగినవని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయింది. పిదవ చారుమతి మొదలు శ్రీరందరూ కూడా ప్రతి సంవత్సరము ఈ వ్రతమును చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహన తోడంగా తోడ కూడి ఉండి ఉన్నారట, సుఖముగా ఉన్నారట. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును అందరూ చేయవచ్చును. అట్లనొచ్చిన సర్వ సౌభాగ్యములు కలుగును, కలిగి సుఖంబుగా ఉందురు. ఈ కథను వినువారులకు చదువువారులకును వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అని పరమేశ్వరుడు పలికెను. వరలక్ష్మీ వ్రత కథా సంపూర్ణ. ప్రియాప్య పరివాహయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః గోబ్రాహ్మణేషు భవతి.